నమస్తే, welcome to N T Prime News. గీతం విశ్వవిద్యాలయం ఎంపీ భరత్లపై జగన్మోహన్ రెడ్డి టీం చల్లుతున్న బురదలో వారే కూరుకుపోతారని విశాఖ పార్లమెంట్ అధ్యక్షులు పట్టాభి చెప్పారు. విశాఖలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎన్టీఆర్ వైద్య సేవ చైర్మన్ సీతంరాజు సుధాకర్, రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధి గొంపకృష్ణ, విశాఖ పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి లొడగల కృష్ణలతో కలిసి పట్టాభి మాట్లాడారు. మొదటి టీడీపీ వ్యవస్థాపకులు దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు విగ్రహంకు పూలమాలలు వేసి పార్టీ శ్రేణులు నివాళులు అర్పించారు. అనంతరం పట్టాభి మీడియాతో మాట్లాడుతూ పేదలకు ఉన్నత విద్యను అందిస్తున్న ప్రపంచ వ్యాప్తంగా పేరు పొందిన గీతం విశ్వవిద్యాలయంపై వైసీపీ పక్షం హక్కున వెళ్లగలుగుతుందన్నారు. ఆ పార్టీ వర్గీయులు పదవిలో ఉన్నప్పుడు మరి మంత్రి బొత్స సత్యనారాయణ ఎందుకు అప్పుడు మిన్నకుండిపోయారన్నారు. విశాఖ పార్లమెంట్ టీడీపీ అధ్యక్షుడు చూడే పట్టాభిపురం ఈ సందర్భంగా గుడివాడ అమర్ బొత్స సత్యనారాయణ, కేకే రాజు తదితరులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
రికార్డ్ అయిపోతుంది వెంకట. ఫోన్ సైలెంట్ అంటే రాదు నా మధ్యలో వెళ్ళకన్నా.
Good morning everybody.
Sir ఒక సెకండ్. ఓకే,
రావట్లేదా?
వస్తుంది వస్తుంది, అంతలా వినిపిస్తుంది. వస్తుంది అన్న, వస్తుంది.
బేస్ తగ్గించండి, బేస్.
వాయిస్ రావట్లేదు బేస్.
ఈరోజు పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ గారి వర్ధంతి. ఆయనకి తెలుగుదేశం పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తూ ఆయన్ని స్మరించుకుంటూ ఆయన బాటలో నడవాలని దిశానిర్దేశం చేస్తూ ఆయనకు మరొక్కసారి ధన్యవాదాలు. మరి ఈరోజు మనం ఒక ముఖ్యమైన అంశం మీద ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీ ద్వారా విశాఖ ప్రజలకు తెలియజేయాల్సిన నిజాలు మేము చెప్పబోతా ఉన్నాం. ఈరోజు జీవీఎంసీ కౌన్సిల్లో గీతం భూముల మీద ఎజెండా పెట్టడం జరిగింది. దాని రిలేషన్ ప్రోగ్రాం జీవీఎంసీ అనుమతితో పెట్టడం, దాని మీద వైసీపీ నాయకులు రాద్ధాంతం చేయటం మనందరం చూస్తూ ఉన్నాం. మరి దానికి ర్యాలీలు లేకపోతే గీతం భూములు కబ్జా చేస్తున్నారని చెప్పేసి, ప్రభుత్వ భూములు కబ్జా చేస్తున్నారని చెప్పేసి చెప్పటం, ఏదో బురద జల్లే ప్రయత్నం చేయటం చాలా శోచనీయమైన విషయం. ఎందుకంటే ఆ చరిత్ర మీది, ఆ కబ్జా అనే పదానికి అర్థం మీరు.
దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది మీరు చెప్పే మాటలు కానీ మీరు చేసే పనులు కానీ. మూర్తి గారిచే ఎనభై ఒకటిలో ఆ భూములు అనేవి అక్కడ ఆ రేటుకు కొనుక్కోవడం జరిగింది మార్కెట్లో. ప్రయత్నించడం, దాని మీద వెంటనే అప్పుడున్న కలెక్టర్ గారు స్పందించి నో అది మా నకిలీ పత్రాలు ఇవన్నీ చేసేసి సిఐడి విచారణ జరిపించడం, దాని మీద ఒక ఎంఆర్ఓ సస్పెండ్ కావటం, తర్వాత అవి కాదు ప్రభుత్వ భూములుగా గుర్తింపబడటం, ఇవన్నీ జరిగి ఒక ముప్పై నాలుగు ఎకరా ముప్పై ఆరు ఎకరాలు అవన్నీ కూడా చిన్న చిన్న బిట్స్ అన్నమాట. ముప్పై ఆరు ఎకరాలు కూడా ఒక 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 సపరేట్ భూమి కదా, అక్కడ ముక్క అక్కడ ముక్క, చిన్న చిన్న బిట్స్, చిన్న చిన్న యూనిట్స్. అలా ముప్పై ఆరు ఎకరాలు గుర్తించి కలెక్టర్ గారు ఒక ప్రతిపాదన పంపించారు. దీన్ని కూడా గీతంకి ఎలిమినేషన్ చేయండి, ఈ ముప్పై ఆరు ఎకరాలు ప్లస్ ఎక్సెస్ ఏదైతే ఉందో పద్నాలుగు ఎకరాలు, సుమారు యాభై ఎకరాల భూమి పరాధీనం కాకుండా ఎవరు కబ్జా చేయకుండా, ఏదైతే ఇప్పుడు ఆరోపిస్తున్నారో ఎలాంటి వాళ్ళు కబ్జాలు చేయకుండా దాన్ని గీతంకి ఎలిమినేషన్ చేయాలని చెప్పేసి ఆ రోజు ప్రతిపాదనలు పంపబడ్డాయి. మరి ఆ రోజుని రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో ఈ రోజు మంత్రిగా ఉన్న ఈ రోజు ఆ రోజు మంత్రిగా ఉన్న బొత్స సత్యనారాయణ గారు తెలీదా? మరి ఇవాళ ఆరోపణలు చేస్తున్నారు, మీరు వచ్చి కబ్జా చేస్తున్నారు, గీతం యాభై ఎకరాలని చెప్తున్నారు. సీసీఎల్ఏలో అప్రూవ్ చేయబడింది, ఆ రోజు క్యాబినెట్కి వచ్చింది, మరి ఆ రోజు తెలీదా మీకు? మరి ఈ ఈ యాభై ఎకరాల భూమి ఆక్రమణ అని చెప్తున్నారు ఈరోజు. అంటే నేను మీకు చెప్పబోయేది ఏంటంటే ఇది ఈరోజు విషయం కాదు. రెండు వేల పదిలో ఇదే జీవీఎంసీలో నేను కూడా సభ్యుడిగా ఉన్నాను ఆ రోజుని. అప్పుడు వచ్చింది జీవీఎంసీ కౌన్సిల్లో ఈ ప్రతిపాదన. దీని మీద ఒక చర్చ జరిగింది. మేయర్ గారు, అప్పటి మేయర్ గారు, ఫ్లోర్ లీడర్ అందరూ ఎవరికో బయట నుంచి, అంటే బయట నుంచి అంటే మన పక్క స్టేట్స్ నుంచి ఆహ్వానించినప్పుడు మన స్టేట్లో ఉన్నత ప్రమా ప్రమాణాలు కలిగి ఎంతోమంది విద్యార్థులకు భవిష్యత్తునిచ్చి ఇప్పుడు ఇస్తూ ఉన్న గీతం విద్యా సంస్థకి ఎలిమినేషన్ చేయటంలో తప్ప ఏం ఎందుకు మాట్లాడాలి ఇంతకుముందు? ఒకే ఒక్క కారణం ఏంటంటే భరత్ గారు ఎంపీగా ఉన్నారు, ఆయన గీతం సంస్థలకు చైర్మన్గా ఉన్నారు. ఆయన ఒక మంచి సదుద్దేశంతో ఏమీ ఆశించకుండా నీతి నిజాయితీతో ఈ విశాఖ ప్రజలకు సేవ చేద్దామనే దృక్పథంతో రాజకీయాల్లోకి వచ్చినాయి. ఏ మలినం ఏ బురద అంటని పెద్ద మనిషి. అలాంటి వ్యక్తి మీద బురద జల్లటమే పనిగా ఈ దొంగలంతా కలిసి అలా ఈ నానాయాగి చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను మిమ్మల్ని అక్కనే కోరుకుంటా ఉన్నా, నేను చెప్పిన దాంట్లో ఏమైనా అవాస్తవాలుంటే మేము రెడీ, దేనికైనా సరే డైరెక్ట్.